నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని హైదరాబాద్లోని ప్రముఖ దేవాలయాలు అయితే భక్తులతో పోటెత్తాయి. ప్రస్తుతం మనం జూబ్లీహిల్స్లోని టీటీడీ దేవస్థానంలో ఉన్నాం. ఇక్కడికైతే భారీగా భక్తులు అయితే వస్తున్నారు. మనం చూసుకోవచ్చు, చాలా మంది భక్తులు అయితే వస్తున్నారు. చాలా మంది కార్లలో కావచ్చు, ఆటోలో కావచ్చు, బండ్లపై కావచ్చు, అలాగే బస్సులో కూడా చాలా మంది అయితే ఇక్కడికి చేరుకుంటున్నారు. మనం చూసుకోవచ్చు, చాలా మంది దాదాపు ఒక పదివేల నుంచి ఇరవై వేల మంది భక్తులు ఈరోజు దర్శించుకునే అవకాశం ఉందని చెప్పేసి అయితే ఆ అర్చక దేవస్థానం వారు అయితే చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, చాలా మంది అయితే వస్తున్నారు. అక్కడ లైన్ లో క్యూ లైన్ లో కూడా భారీగా భక్తులు కనిపిస్తున్నారు. ఎందుకంటే ఈ రోజు కొత్త సంవత్సరం సందర్భంగా అయితే చాలా మంది దేవుని దర్శించుకోవాలంటుంది. ఈ నేపథ్యంలోనే చాలా మంది అయితే దేవుడి దర్శనం కోసం వస్తున్నారు. ఒక ఈ టీటీడీ దేవస్థానం అనే కాకుండా ఎక్కడ ఉన్నా, ఎక్కడ దేవాలయాలు ఉన్నా అక్కడ అక్కడికక్కడైతే భక్తులు అయితే వెళ్ళి దేవుడిని అయితే దర్శించుకుంటున్నారు. ఈ సంవత్సరం అందరికీ బాగుండాలని చెప్పేసి, అంతా అంతా మంచి జరగాలని చెప్పేసి అయితే వారు కోరుకుంటున్నారు. ప్రస్తుతం మనం టీటీడీ జూబ్లీహిల్స్ టీటీడీ దేవస్థానంలో అయితే ఉన్నాం. మనం చూసుకోవచ్చు, అక్కడ కింద నుంచి పై వరకు అయితే క్యూ లైన్ లో ఉన్నాయి. సో క్యూ లైన్ లో అయితే భక్తులు వేచి చూస్తున్నారు. భారీగా భారీగా భక్తులు రావడంతో అయితే ఈ ఏరియా అంటే అపోలో హాస్పిటల్, అలాగే ఇటు జూబ్లీ మనం చూసుకోవచ్చు, ఎన్టీవీ రోడ్ లో అయితే భారీగా ట్రాఫిక్ జామ్ అయితే అవుతుంది. చాలా మంది కార్లు అయితే రోడ్డు పైన పార్క్ చేయడంతో అయితే చాలా ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయి. సో భక్తులు కూడా గమనించి ఆ కారును అంటే పార్కింగ్ ఏరియాలోనూ పార్క్ చేయాలని చెప్పేసి అయితే పోలీసులు కోరుతున్నారు. మనం చూసుకోవచ్చు, చాలా మంది అయితే భక్తులు వస్తున్నారు. సెల్ఫీలు కూడా దిగుతున్న సందర్భాలు కూడా మనకు కనిపిస్తుంది. సెల్ఫీలు కూడా తీసుకుంటున్నారు. సో కొత్త సంవత్సరం అందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతో దేవుని దర్శించుకుంటున్నారు. నిన్న థర్టీ ఫస్ట్ రోజు అందరూ చాలా సెలబ్రేషన్ చేసుకున్న తర్వాత తాజాగా అయితే తాజాగా అయితే ఈ రోజు అంతా బాగుండాలని చెప్పేసి అయితే దేవుణ్ణి దర్శించుకుంటున్నారు. మనం చూసుకోవచ్చు, ఒక ఇక్కడనే కాదు, తెలంగాణ వ్యాప్తంగా అలాగే తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా అయితే చాలా మంది అయితే గుళ్ళకి వెళ్తున్నారు. ఈ కొత్త సంవత్సరం అందరికీ శుభం కలగాలని, అంతా మంచి జరగాలని చెప్పేసి అయితే భక్తులు కోరుకుంటున్నారు. ప్రస్తుతం మనం ఇప్పటికైతే టీటీడీ దేవస్థానంలో ఉన్నాం. జూబ్లీ హిల్స్ హైదరాబాద్ టీటీడీ దేవస్థానంలో ఉన్నాం. చాలా మంది భక్తులు అయితే ఆ దేవుడి దర్శనం కోసం అయితే వేచి చూస్తున్నారు. పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, చాలా మంది అయితే ఇక్కడ వస్తున్నారు. మనకు కనిపిస్తుంది కదా, చాలా మంది ఇక్కడికి ఆ పరుగు పరుగున వస్తున్నారు. సో వారిని అడిగే ప్రయత్నం అయితే చేస్తాం. సార్ ఎక్కడి నుంచి వచ్చారు?
కూకట్పల్లి.
కూకట్పల్లి. అక్కడి నుంచి వచ్చారా? దర్శనం కోసం వచ్చారా? ఎవ్రీ ఎవ్రీ ఇయర్ వస్తారా?
అవును, సంవత్సరం లేదు, ఫస్ట్ సారి ఇది. బాగుంది, పర్వాలేదు సార్, అంత బాగుంది, అంత బాగుంది.
ఎట్లా ఉంది? అమ్మ ఎక్కడి నుంచి వచ్చారు?
మేము బీరం కూడా
మర్చిపోయారా?
రష్యన్ చూసి మర్చిపోయాం.
ప్రతి సంవత్సరం వస్తుంటారా?
లేదండి, ఇది ఫస్ట్ టైం మేము రావడం.
ఓకే. ఎట్లా ఉంది కొత్త సంవత్సరం సెలబ్రేషన్ ఎలా జరిగింది? కొత్త సంవత్సరం ఎలా ఉండాలనుకుంటున్నారు?
బాగుందండి. అంటే ఫస్ట్ టైం మేము రావడం ఇక్కడికి. రష్ ఫుల్ గా ఉంది.
సో కొత్త సంవత్సరం అందరికి మంచి జరగాలని కోరుకుంటున్నారా?
కంపల్సరీ అందరికి మంచిది, అందరిలో మేము ఉండాలని కోరుకుంటాం.
ఓకే.
Thank you.
ఎక్కడి నుంచి వచ్చారు?
మియాపూర్.
మియాపూర్ నుంచి వచ్చారు. ఎవ్రీ ఇయర్ వస్తారా?
ఎవ్రీ ఇయర్ వస్తాం.
ఎట్లా ఉంటుంది ఇక్కడ ఏర్పాట్లు బాగుంటాయా?
బాగానే ఉంటుంది, మంచిగా ఉంటుంది.
సో తిరుమలకు వెళ్ళలేని వారైతే ఇక్కడ దర్శనం చేసుకుంటా అంటారు.
ఇక్కడ చేసుకోవచ్చు సార్, మంచిగానే ఉంటుంది.
సో కొత్త సంవత్సరం ఎలా ఏం ఏం కోరుకుంటున్నారు? దేవుణ్ణి ఎలా ఉండాలనుకుంటున్నారు?
అందరూ క్షేమంగా అంత మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం.
సార్ ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ పంచవటి కాలనీ మణికొండ.
పంచ మణికొండ నుంచి వచ్చారు. ప్రతి సంవత్సరం వస్తారా సార్?
ఎప్పుడు ప్రతి సంవత్సరం వస్తుంది.
ఈ కొత్త సంవత్సరం ఈ రోజే స్టార్ట్ అయింది, అందరికి మంచిగా జరగాలని కోరుకున్నారు.
అందరూ క్షేమంగా ఉండాలి, మొత్తం సర్వే జన సుఖినో భవంతు, అందరూ బాగుండాలని కావాల్సింది.
ఒక పెద్ద మనిషిగా పిల్లలకి ఏం సజెషన్ ఇస్తారు? ఎలా ఉండాలి పిల్లలు, అందరూ బాగుండాలి, ఎంత ఎలా నడుచుకోవాలి?
పిల్లలంటే కొంచెం కొంచెం ఆధ్యా ఆధ్యాత్మికంగా భావన, తల్లిదండ్రులు పిల్లల మంచిగా ఒక సిస్టమేటిక్గా పద్ధతిగా ఈ చిల్లర చిల్లర అటువంటిది అది ఇక్కడ పాఠశాలలో కానీ ఇక్కడ తల్లిదండ్రులు కానీ పిల్లలకు ఆ పద్ధతి నేర్పితే వాళ్ళు భవిష్యత్తులో మంచి భారత భావి భారత పౌరులు అయ్యే అవకాశం ఉంటుంది అన్నమాట. బాగా అభివృద్ధి చెందుతారు. కానీ ఇప్పుడు ఇట్లా ఏది తల్లిదండ్రులు కానీ ఎవరేం పట్టించుకో, పిల్లలు అవాయిగా జులాయిగా తయారవుతారు. ఒక పద్ధతి లేకుండా ఒక సిస్టమేటిక్ అనేది ఉండదు అనమాట. చిల్లరగా చిల్లర పిల్లలుగా తయారైపోతారు అవారాగా. అది అట్లా.
సార్ ఎక్కడి నుంచి వచ్చారు? జస్ట్
నేను చందానగర్ నుంచి వచ్చాను, అర్జున్ రెడ్డి కాలనీ.
ఎవ్రీ ఇయర్ వస్తారా సార్?
ఆ, పాప వచ్చేది ప్రతి సంవత్సరం, నేను ఈరోజు వచ్చాను చూద్దామని.
Okay. So new year start అవుతుంది ఈరోజు, ఎలా అంటే ఎలా ఉండాలనుకుంటున్నారు?
ఆ, జీవితంలో మార్పు రావాలని కోరుకుంటున్నాను. కొత్త సంవత్సరం అందరం బాగుండాలి.
అందరూ బాగుండాలని.
కొత్త సంవత్సరం నుంచి ప్రతి మనిషికి చేంజ్ రావాలి మనిషిలో భావన.
ఇక్కడ నుంచి ఫిలింనగర్ నుంచి వచ్చాం.
ఎవ్రీ ఇయర్ వస్తారా? ఇప్పుడే వస్తున్నారు?
ఇప్పుడే వస్తున్నాం మేము.
నేను నైట్ ఎంజాయ్ చేశారు, ఇవాళ భక్తి దర్శనం కోసం వచ్చారా?
ఈరోజు దర్శనం కోసం వచ్చాము.
స్కూలా, కాలేజా, స్టూడెంటా?
స్కూల్ స్కూల్ టెన్త్ టెన్త్.
స్కూలా? ఏ తరగతి చదువుతున్నారు? ఇంత చిన్నప్పుడు గుడికి రావడం గొప్ప విషయమే. సో ఏ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ ఎలా ఉండాలనుకుంటున్నాం?
మంచిగా గ్రేట్ఫుల్గా ఉండాలనుకుంటున్నాం.
నెక్స్ట్ ఇంటర్ ఎంటర్ అవుతావా? ఓకే.
మాట్లాడు.
ఎలా ట్వంటీ ఫోర్ ఎలా ఉంది? ట్వంటీ ఫైవ్ ఎలా ఉండాలి?
ట్వంటీ ఫోర్ ఇంకా అర్థమైంది అనమాట, ట్వంటీ ఫోర్ ఎలా ఉండాలో. ఇంకా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ గుర్తుపెట్టుకోవాలి. అంటే దీని గురించి మనం లెర్న్ అయిన లెసన్స్ అన్ని ఇట్లా టూ థౌజండ్ ఫైవ్లో చూడాలి.
స్టూడెంటా?
Student student high school student.
చెప్పండి, నిన్న ఎస్టర్డే నైట్ ఎలా ఎలా చేశారు?
చాలా బాగా ఎంజాయ్ చేసాం. కేక్ కటింగ్స్.
మరి ఉదయం లేచి టెంపుల్కి వచ్చారు. దేవుడు ఏం కోరుకోవడం అనుకుంటున్నారు? ఈ సంవత్సరం ఎలా ఉండాలి?
టెన్త్ పాస్ అవ్వాలి, మంచి మార్క్స్ రావాలి, ఇంటర్లో బాగా చదువుకొని బాగుండాలి.
మీ ఏమేంటి, మీరు ఏం కావాలనుకుంటున్నారు?
ఫస్ట్ అయితే టెన్త్ పాస్ అవ్వాలని అనుకుంటున్నా, తర్వాత డిసైడ్ అవ్వాలి. Happy new year.
భక్తులు అయితే భారీగా దేవుడి దర్శనం కోసం అయితే వస్తున్నారు. ఈ సంవత్సరం బాగుండాలని చెప్పేసి అయితే దేవుని కోరుకుంటున్నట్లుగా భక్తులు చెప్తున్నారు. ఆ రెండు వేల ఇరవై నాలుగు గడిచిపోయింది, ఈ సంవత్సరంలోనే అందరూ బాగుండాలని, అందులో బాగుండాలని చెప్పేసి అయితే చాలా మంది భక్తులు కోరుకుంటున్నారు. కెమెరామెన్ రాజేంద్ర శ్రీనివాస్, oneindia telugu, Hyderabad.